నెల్లూరులో అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె కొనసాగుతోంది. ఇందులో భాగంగా బుధవారం ఆయా ప్రాంతాల ఎమ్మెల్యేల ఇల్లు ముట్టడికి Anganwadi workers and helper union పిలుపునిచ్చింది. ఈ మేరకు నగరంలోని వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి నివాసం వద్దకు పెద్ద సంఖ్యలో అంగన్వాడీలు చేరుకున్నారు. ఇంటి ఎదుటే నేలపై బైఠాయించి నిరసన చేపట్టారు. తమ అభ్యర్థనలతో కూడిన వినతి పత్రాన్ని నేరుగా మంత్రికే ఇస్తామని, లేని పక్షంలో మంత్రి ఇంటి గోడకైనా అంటించిపోతామని భీష్మించు కూర్చున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు మంత్రి నివాసం వద్దకు చేరుకున్నారు. ఎలాంటి గొడవలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. గత 16 రోజులుగా నిరసన చేస్తున్నా సీఎం కాని, మంత్రులు కాని, ఎమ్మెల్యేలు కాని స్పందించకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. మా డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం ఆగదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు సిఐటియు నేతలు పాల్గొన్నారు.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించమని దాదాపు 16 రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వాళ్ళ అక్క చెల్లెమ్మలు ఈరోజు రోడ్ల మీదకి వచ్చేసి ప్రాధేయపడుతున్నప్పటికీ నిన్న బొత్స సత్యనారాయణ గారు అనేకమైనటువంటి చర్చలు జరిపి ఒక్క 10 పైసలు కూడా పెంచలేననేటటువంటి పరిస్థితిలో ఈరోజు చెప్తున్నారు. అదేంటంటే మీకు చీరలకి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, ట్యాబులకి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, ఆడుదాం ఆంధ్ర అనేటటువంటి ఒక పథకానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి అని చెప్పి చెప్తున్నారు. ఎవరు పెట్టమన్నారు ఆడుదాం ఆంధ్ర? ఈరోజు మహిళలు ఉద్ధరణే నా ధ్యేయం, మహిళలను చిన్నచూపు చూడదు ఈ ప్రభుత్వం అనేటటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు 1,30,000 మంది దాదాపు ఈరోజు రోడ్డు మీద ఉండారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయండి. ఎన్నికలకు ముందు మీరేమిచ్చారు? తెలంగాణ కన్నా ఒక 1000 రూపాయలు పెంచిస్తామని చెప్పి చెప్పారు. కేసీఆర్ ప్రభుత్వం 13,500 చేశారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 18,000 చేశారు. కానీ 18,000 మీద ఒక 1000 రూపాయలు పెంచేయమని చెప్పేసి అడుగుతున్నాం. ఈరోజు పిల్లల సంరక్షణ కోసం పౌష్టిక ఆహారం అందించేటటువంటి ఒక టీచర్లుగా, ఒక ఆయమ్మలుగా వాళ్ళ తల్లిదండ్రులు ఏదో పనికి పోయినప్పటికీ వాళ్ళని లాలించి పాలించి వాళ్ళు తల్లిదండ్రులు మళ్ళీ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేదాకా ఆడిపించుకునేటటువంటి ఒక కార్యకర్తలుగా వీళ్ళుంటే వీళ్ళకి పౌష్టికాహారం, వీళ్ళు మాత్రం ఇతరులకు పౌష్టికాహారం పెట్టాలి, వీళ్ళకి మాత్రం పౌష్టికాహారం ఉండదు. అందుకని ఇచ్చేటటువంటి పెరిగిన ధరలకు అనుగుణంగా వీళ్ళకి ఇచ్చేది 11,500, 11,500 నెల రోజులు పిల్లలకి అన్నం చేసి పెట్టాలి, గ్యాస్కి ఖర్చు పెట్టాలి, అదేవిధంగా ఇంటి అద్దెలు 6,000 రూపాయలు కట్టాలి. ఇంకా ఏం ఎత్తుకొని పోయే ఇంటి కాపురం గడపాలనేటటువంటి మేము అడుగుతున్నాం. అందుకని మీరు తక్షణమే సామరస్యంగా ఈ సమస్యను పరిష్కారం చేయండి, దీన్ని పెద్ద చేయొద్దు. తాళాలు పగలగొట్టించడం, సచివాలయాల చేత తాళాలు పగలగొట్టించడం, ప్రత్యామ్నాయం ద్వారా పనులు చేపిస్తామనడం ఇది సరైనటువంటి చర్య కాదు. అందుకని సామరస్యంగా చర్చల రూపంలో వీళ్ళ సమస్యలు న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. ఈరోజు మేము మినిస్టర్ గారి ఇంటి దగ్గరకు వచ్చాం. మినిస్టర్ గారికి మా వినియోగించుకుంటున్నాం. మినిస్టర్ గారైనా కానీ అసెంబ్లీలో కానీ మంత్రితో కానీ అదేవిధంగా ముఖ్యమంత్రితో మాట్లాడి మా సమస్య సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. నిన్న బొత్స సత్యనారాయణ గారు మాట్లాడడం చాలా ఆశాస్పదంగా ఉంది. గత 15 రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి అక్క చెల్లెళ్ళు రోడ్డు మీద ఉంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి మేము చెప్పలేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమి అంత ఇది అని అడుగుతున్నాం మేము. అందుకని బొత్స సత్యనారాయణ గారు చెప్పకపోయినప్పటికీ మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారైనా కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మా సమస్య సానుకూలమైనటువంటి పద్ధతుల్లో పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.